మనమే ఛాంపియన్స్, ఇండియాదే ఛాంపియన్స్ ట్రోఫీ. ఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్పై విజయం. అరబ్ గడ్డపై టీమిండియా అద్భుతాన్ని ఆవిష్కరించింది. ఎనిమిది మేటి జట్లు పోటీపడ్డాయి పోటీపడ్డ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో విజేతగా నిలిచి అసలైన ఛాంపియన్ అనిపించుకుంది. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఆదివారం జరిగిన ఫైనల్లో ఇండియా నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్ను ఓడించింది. తొలుత స్పిన్నర్లు కట్టడి తొలుత స్పిన్నర్లు కట్టడి చేయడంతో న్యూజిలాండ్ యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల యాభై ఒక్క రన్స్ మాత్రమే చేసింది. అనంతరం కెప్టెన్ రోహిత్ శర్మ ఎనభై మూడు బాల్స్లో ఏడు ఫోర్లు మూడు సిక్సర్లతో డెబ్బై ఆరు ముందుండి నడిపించడంలో భారత్ ఆరు వికెట్లు కోల్పోయి మరో ఓవర్ మిగిలుండగానే లక్ష్యాన్ని అందుకుంది. జట్టును గెలిపించిన రోహిత్కు player of the match award లభించింది. ఏడాది కిందటే టీ ట్వంటీ వరల్డ్ కప్ నెగ్గిన ఇండియా ఇప్పుడు మరో ఐసీసీ ట్రోఫీతో తన ఖ్యాతిని పెంచుకుంది. ఐసీసీ టోర్నమెంట్లో భారత్కు మొత్తంగా ఇది ఏడో టైటిల్. మొత్తానికి ఏడు టైటిల్ కొట్టిండ్లట. పోరగాళ్ళు అంటే పోరగాళ్ళ పొట్టు పొట్టు సంపిడిచిపెట్టింది పోరు, పొట్టు పొట్టు సంపిడిచిపెట్టింది నేను. ఆఖరికి ఎంత పదిహేను బాల్స్ ఉండగా పదకొండు రన్లు కొట్టాలా, ఏడు బాల్ ఉండగానే కొట్టి పడేసిండ్లా. మొత్తానికి బాగానే కొట్టిండు, మంచిగా కొట్టిండు పోరగాళ్ళు.
పన్నెండు సంవత్సరాల తర్వాత.
పన్నెండు సంవత్సరాల తర్వాత న్యూజిలాండ్ మీద మనము ఈ మ్యాచ్ గెలిచినాం. పన్నెండు సంవత్సరాల తర్వాత మన ఊర్లలో అంటారు, ఏ ఇసిరి పెట్టరా షెండు అనగానే ఏ వాడు యమదంచుడు దంచిండ్రా అంటారు. మంచిగా కొట్టిండు మొత్తానికి. నిన్న ఇక అక్కడ గెలవంగానే దీపావళి పండుగ లెక్క బాంబులు పేల్చుడే పేల్చుడు, పేల్చుడే పేల్చుడు, పేల్చుడే పేల్చుడు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా మన దగ్గర? అంటే వాళ్ళ జాతీయ భావం అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలో అర్థం కాదు. అదో క్రికెట్ జట్టు, అటొక క్రికెట్ జట్టు, వాళ్ళు ఆడుకున్నారు, దేశం తరపున పోయి ఆడిన్లు అంటారు వీళ్ళు. లేదు వాళ్ళ వాళ్ళ జీవితాల కోసం వాళ్ళు ఆట ఆడతారు. ఇప్పుడు వీడు మంచిగా, ఉదాహరణకు రోహిత్ శర్మ మంచిగా తీసి పక్కన పెడతారు, కథం, ఆయన జీవితం పాడైపోతుంది. గంతే తప్పించి దే దేశానికి క్రికెట్ వల్ల ఒరిగింది ఏది లేదు. అదొక కార్పొరేట్ ఆటగా రూపాంతరం చెందింది. ఒకనాడు క్రీడలు అనేటివి దేశాల మధ్య సామరస్యతను, సైక్యతను పెంపొందించడానికి జరిగేవి. ఇప్పుడు కేవలం బిజినెస్ కోసం మాత్రమే ఆటలు ఆడుతున్నారు. అందులో భాగంగానే క్రికెట్ చూడాలంటే ఐదు వేలు పదివేలు టికెట్ ఉంటుంది. కాబట్టి అనవసరంగా మనం బట్టలు చింపుకోవద్దు. ఈ క్రికెట్ జట్టులో ఒక్క బీసీ కూడా ఉండడు, ఒక్క ఎస్సీ కూడా ఉండడు, ఒక్క ఎస్టీ బిడ్డ కూడా ఉండరు. పదకొండు మంది ప్లేయర్స్లో ఎనిమిది మంది తొమ్మిది మంది బ్రాహ్మణులే ఉంటారు. కాబట్టి ఈ ఆటను చూడవలసిన అవసరమే లేదు.
ఇంకా బాలీవుడ్ బాలీవుడ్ను ఒప్పుకోవాలి. బాలీవుడ్ను మొత్తం వేయలేదు ముస్లింలు. షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఓ ఊపు ఊపి పడేసిండ్రు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ కాలంలో మళ్ళీ బ్రాహ్మణులే కైవసం చేసుకున్నారు బాలీవుడ్ను. కాబట్టి ఆటలు పనికిరాని ఆటలే అవి. నాకైతే ఏం దీంట్లో ఏం నచ్చదు నాకు. నేను ఆటనే చూడను. నిన్న మా వాడు చెప్తాను అన్నట్టు, అన్న పదిహేను బాళ్ళు ఉన్నాయి, ఏడు పదకొండు రన్స్ కొట్టాలంటే కొడితే కూర్చుని పోతే పోయిండు, మనకు వచ్చేదే ఉన్నది రా అని చెప్పిన.